Hello everyone, welcome to RFocus Media. రాజకీయాల కోసం రక్త సంబంధానికి బీటలు, నిజంగానే బీటలనే చెప్పాలి. ఎట్లా అంటే కేసీఆర్ గారు, కవిత గారు, కేటీఆర్ గారు, సారీ కేటీఆర్ గారు, కవిత గారు అధికారంలో ఉన్న రోజులు, గత 10 ఏళ్ళు చూస్తే అధికారంలో ఉన్న రోజులు వీళ్ళ ఆప్యాయతలు, వీళ్ళ అనుబంధాలు ఏ రేంజ్లో చూడాలనో ఆ రేంజ్లో చూసినాం మనం. అది చూసి చాలామంది ఇన్స్పైర్ కూడా అయ్యారు. బయట ఎవరైతే ఆటోమేటిక్గా మనకి సినిమా హీరోస్ కానీ, రాజకీయ నాయకులు కానీ, ఈ పెద్ద స్థాయి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేసినా సరే కూడా కిందున్న కార్యకర్తలు కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, వాళ్ళని అభిమానించే వాళ్ళు కావచ్చు, కొంచెం ఫాలో అవుతారు వాళ్ళని. సో అట్లనే వీళ్ళ అన్యోన్యత, వీళ్ళ అనుబంధం, వీళ్ళ ఆప్యాయత అంతా చూసి చాలామంది వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళలాగానే కలిసి ఉండాలని చెప్పి చాలామంది ఉన్నారు. అట్లా చేసిరు కూడా. కేటీఆర్ గారు, కవిత గారు అట్లుండే వాళ్ళిద్దరు ట్విట్టర్లో వాళ్ళిద్దరు పోస్టులు కావచ్చు, ఏం చేసినా సరే కూడా అప్డేట్స్ కావచ్చు. అంటే అధికారంలో ఉన్న రోజులు వాళ్ళు అంత అన్యోన్యత వాళ్ళకు ఉంది అని అంటే అది అధికారంతో ఉన్న అన్యోన్యతనా, లేకపోతే నిజంగానే అక్క తమ్ముడు బంధమా, లేకపోతే అన్న చెల్లెల బంధమా అన్నది అర్థమవుతలేదు ఇప్పుడు. ఎందుకంటే అధికారంలో ఉన్న రోజులు అంత ఆప్యాయత ఉన్న వాళ్ళు అధికారం పోగానే ఈ కొట్లాట్లేంది, ఈ పంచాయతీలేంది. ఈరోజు నిన్న రాఖీ పౌర్ణమి, నిన్న రాఖీ పౌర్ణమి రోజు కనీసం అంటే ఈవినింగ్ వరకు కూడా నేను వెయిట్ చేసిన, వీడియో చేసే ముంగడు కూడా నేను ఒక కొంతసేపు వెయిట్ చేద్దాం, ఏమన్నా ఇట్లా కట్టుకుంటారేమో అన్న కాడికి రాఖీ కడతారేమో ప్రతిసారి కట్టినట్టు అని అనుకొని పోస్ట్ చేస్తారేమని చెప్పి వెయిట్ చేసిన, బట్ ఎక్కడ కూడా పోస్ట్ రాలేదు. ఇంకా చివరికి అర్థమైంది ఏంటంటే ఇంకా వీళ్ళు ప్రత్యర్థులాగా తయారయ్యారు. వీళ్ళు అన్నా చెల్లెలు కూడా రాజకీయాల కోసం, కేవలం రాజకీయాల కోసం, పదవుల కోసం వాళ్ళు ప్రత్యర్థులుగా మారారు. ఇప్పుడు ఒక ఇంట్లో ఉన్న ఇల్లు ఇట్లా ఇది చేసుకుంటే రేపు పొద్దున్న ఇల్లు ప్రజలకి ఏం చెప్తారు తెలంగాణ ప్రజలకి? ఇప్పుడు తెలంగాణ ప్రజలకి కవిత గారు అంటే ఎవరో తెలుసు, కేటీఆర్ గారు అంటే ఎవరో తెలుసు కదా వీళ్ళకి. వీళ్ళని చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా తెలంగాణలో. అంటే కారణాలు ఏదైనా కావచ్చు, వాళ్ళకి ఇండివిజువల్గా డిఫరెంట్ ఒపీనియన్స్ ఉండొచ్చు, వాళ్ళు ఏదైనా కావచ్చు. బట్ వీళ్ళు ఒక పబ్లిక్లో ఒక ఒపీనియన్, ఒక ఇది క్రియేట్ చేసినప్పుడు దాన్ని ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సిన బాధ్యత కూడా వీళ్ళ దగ్గర ఉంది. బట్ అది ఎక్కడ కూడా ఇది చేయకుండా వాళ్ళు రాజకీయాలుగా ఏ విధంగా అయితే ప్రతిరోజు ఏ విధంగా అయితే వాళ్ళు ప్రత్యర్థులాగా ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటారో సేమ్ ఈరోజు నిన్న రాఖీ పౌర్ణమి రోజు కూడా సేమ్ అదే చేసిరు. పోస్ట్ రాలేదు, వెయిట్ చేసిరు. చాలామంది వాళ్ళు కలుస్తారేమని చెప్పి వెయిట్ చేసిరు, ఈ లొల్లులని పక్కన పెట్టి కలుస్తారేమని చెప్పి వెయిట్ చేసిరు, అది కూడా లేదు. కేసీఆర్ గారిని కలిసిరు, బట్ కేటీఆర్ గారిని అయితే కలవలేదు. కేటీఆర్ గారికి రాఖీ కూడా కట్టలేదు కవిత గారు. అంటే ఇప్పుడు ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వీళ్ళే ఇట్లా చేస్తే రేపు పొద్దున్న కింది స్థాయిలో ఎట్లా చేస్తారు వీళ్ళని చూసి? అంటే రాజకీయ నాయకులు అదైతే ఖచ్చితంగా ఉంటుంది కదా, వీళ్ళకి ఆ శక్తి అయితే ఉంది కదా. అంటే ఎంతో ఒక 100 మందిలో ఒక్కడన్నా మారవరా, 1000 మందిలో ఒక ఇద్దరు ముగ్గురన్నా మారవరా? మారుతారు కదా. అరే వాళ్ళే అట్లున్నారు పెద్ద పెద్దోళ్ళు, మనదేంది అన్నకాడికి వాళ్ళు కూడా అట్లా వస్తారు కదా. అంటే ఆస్తుల దగ్గరకో, పదవుల దగ్గరకో, రాజకీయాల దగ్గరకో అవసరాలకు తగ్గట్టు ప్రజలు కూడా వీళ్ళని చూసి మారిపోయే అవకాశాలు ఉన్నాయి.
ఖచ్చితంగా మారుతారు కూడా చాలామంది. ఎవరైతే ఉన్నా అంటే అందరికీ అన్నీ తెలవాలని ఇది లేదు, బట్ జరిగేతన జరుగుతూనే ఉంటాయి ఇలాంటివి. ఇవి ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు వీళ్ళు. అంటే 10 ఏళ్ళు అంటే ఒక సంవత్సరం అంటే ఓకే ఏదో నడుచుకోవచ్చు మనం. 10 ఏళ్ళు ఇవంతా చూసి వీళ్ళని చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు రేపు పొద్దున్న అరే వాళ్ళు అలాగలాగ అయిపోయారు, మనం ఎందుకు ఒకలాగా ఉండాలి, మనం కూడా ఆస్ పంచాయతీలో లేకపోతే ఇంకో పదవ పంచాయతీలో ఏదో ఒక పంచాయతీ పెట్టుకుని మనం కూడా ఆడికి వస్తుంది అని చెప్పి నేను అనుకుంటున్నా. మీకేమనిపిస్తుందో మీరు కామెంట్లో చేయరు. ఎందుకంటే అధికారం ఉన్న రోజులు అధికారం ఉంది కాబట్టి వీళ్ళ ప్రేమలు అన్నీ సోషల్ మీడియాలో చూపించారు, ట్విట్టర్లో చూపించారు, టీవీలలో చూపించారు, ఓ పెద్ద పెద్ద మెసేజ్లు ఉపన్యాసాలు ఇచ్చారు పబ్లిక్కి. ఇప్పుడేమి ఇస్తారు మరి? పవర్ పోయింది, పవర్ పోయినాక లొల్లీలు స్టార్ట్ అయినాయి, లొల్లీలు స్టార్ట్ అయినాక పంచాయతీలు అవుతున్నాయి, ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటారు డైరెక్ట్ మీడియా ముంగడికి వచ్చి పేర్లు చెప్పకుండా. ఇప్పుడేం చెప్తారు ప్రజలకి? మీరు ప్రజలకి అర్థమయ్యేటట్టు చెప్పే విధంగా మీ బాధ్యత కదా. మీ కోట్లేసిన ప్రజలకు కావచ్చు, మేము వాళ్ళని అవన్నీ అభిమానించే ప్రజలకు కావచ్చు, ఒక పొజిషన్ నుండి మీరు ఇంకా బ్రీఫ్ చేయాలి కదా ప్రజలకు, మంచిగా మీరు ఇట్లా ఉండాలి, మీరు ఇట్లా ఉండాలని చెప్పి. ట్విట్టర్లో పెట్టిన ఈజీ కాదు కదా అది. ట్విట్టర్లో పెట్టారు రక్షాబంధన్ అందరూ కలిసి ఉండాలని చెప్పి. ఫస్ట్ మనం అవతల చెప్పినప్పుడు మనం కూడా ఎంతో కొంత పాటించాలి కదా. అట్లుంది ప్రజెంట్ కేటీఆర్ గారిది కవిత గారి పరిస్థితి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిది షర్మిల గారి విషయానికి వస్తే ఇది ఇంకో ట్విస్ట్. ఇది ఇలా కథ అయితే ఎట్లా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు జైలు ఉన్న రోజులు షర్మిల గారు కష్టపడి పాదయాత్ర చేసి మా అన్నను ఎట్లనైనా సీఎం చేయాలి, నేను మా అన్న సీఎం కావాలి అని చెప్పి రాత్రింబవళ్ళు కష్టపడ్డ వ్యక్తి ఎవరు ఉన్నారంటే వైఎస్ షర్మిల గారే. ఓదార్పు యాత్ర అని చెప్పి, పాదయాత్ర అని చెప్పి ఆమె చెయ్యని పని అంటూ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గానికే ఏ ఏ పనులు చేయాలనో అన్ని పనులు చేసింది ఆమె. వాళ్ళ కుటుంబాలను పక్కన పెట్టి, పిల్లలను పక్కన పెట్టి ఎంత కష్టపడాలనో అంత కష్టపడ్డది. అది అందరికీ తెలిసిందే మనందరికీ. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆమెకు అంత అభిమానం ఉంటుండే, అంత ప్రేమ ఉంటుండే. వాళ్ళిద్దరూ అంటే అక్క చెల్లెలు అంటే ఖచ్చితంగా ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. అంటే పరిస్థితులు బట్టి ఒక్కొక్కసారి వాళ్ళు దూరంగా ఉండొచ్చు, బట్ ఖచ్చితంగా ఆ ప్రేమ అభిమానం అనేది ఖచ్చితంగా ఉంటుంది. బట్ జగన్మోహన్ రెడ్డి గారు అంత చేసిన షర్మిల గారికి గెలవంగానే, అట్లీస్ట్ గెలిచి ఒక 1 ఇయర్ కూడా కాలేదు, 2019లో గెలవంగానే కథం అయిపోయింది. ఇంకా షర్మిల గారి చాప్టర్ క్లోజ్ అక్కడికి. రాజకీయాలుగా కావచ్చు, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆమెకున్న విలువ కావచ్చు, వాళ్ళ ఆస్తుల గొడవలు కావచ్చు, రకరకాల ఒకదానికొకటి ఒకదానికొకటి అటాచ్ అయ్యి పెద్ద కుప్పలాగా తయారైంది. ఇప్పుడు ఆమె ఒక సపరేట్ పార్టీ పెట్టుకుంది. ఆ పార్టీ దాన్ని ఇంకో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసింది. సో ఇంత జరిగినా సరే కూడా ఇప్పటికీ వాళ్ళు వాళ్ళ ఆస్తుల కోసమో లేకపోతే ఇంక వేరే వేరే దానికోసం కోర్టుల కేసులు వేసుకొని కొట్టుకుంటారు తప్ప, కొట్లాడుతారు తప్ప, ఇంకా ఇగో ఇట్లా ఇట్లా అయింది అది అయింది, ఈమె ఏ రోజుకైనా సరే మేము అన్నా చెల్లెలమే కదా, మా అన్న ఒక న్యూస్ కానీ అట్లా కలుస్తారని ఒక హోప్ కానీ ఏ పార్టీ ఆ పార్టీ క్యాడర్ కావచ్చు, ఈమె పార్టీ క్యాడర్ కావచ్చు, ఎవ్వరికీ లేదు. వాళ్ళు కలుస్తారని నమ్మకం కూడా లేదు ఇప్పుడు. అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్న రోజులు వీళ్ళిద్దరూ వీళ్ళ అన్యోన్యత మళ్ళీ సేమ్ పవర్లో ఉన్నారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కలిసి ఉన్నారు, అంత మంచిగానే ఉంది. ఇట్లనే పోస్టులు పెడుతుండే, టీవీలో చూపిస్తుండే, ఓ అబ్బా మా జగనన్న షర్మిలమ్మ అని చెప్పి కార్యకర్తలు ఖుషి అవుతుండే, ఆనందపడుతుండే, మస్తు చేస్తుండే. ఇప్పుడు పవర్ లేనన్న రోజులు కూడా మంచిగానే ఉన్నారు. ఆయన జైలుకి పోయి వచ్చినా కూడా మంచిగానే ఉన్నారు, కొట్లాడారు, కష్టపడ్డారు, సీఎం పొజిషన్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరేం చెప్పారో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు డిసిజన్ తీసుకోరు, ఇంక వీళ్ళతో కంటిన్యూ చేయలేమని, కంటిన్యూ కాలేమని చెప్పి విజయమ్మ గారిని కావచ్చు, షర్మిలమ్మ గారిని కావచ్చు బయటికి పంపించేసిండు. అప్పుడున్న ఆప్యాయత ఏది కూడా ఇప్పుడు లేదు. ఇప్పుడు వాళ్ళ మధ్య ఉన్నది ఏంటంటే ఆస్తుల పంచాయతీలు, లొల్లు పంచాయతీలు. ఇంకా పార్టీ పరంగా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకుంటూ ఈమెమో కాంగ్రెస్ పార్టీలో కంటిన్యూ అవుతుంది షర్మిలమ్మ గారు. సో అంటే ఈ పొజిషన్లో ఒక లీడర్స్ అయి ఉండి ప్రజలకు మంచి చెప్పాల్సిన లీడర్సే వీళ్ళ అవసరాల కొద్ది ఒకలాగా మారితే ప్రజలు ఇంకా వీళ్ళని చూసి ఏం నేర్చుకుంటారు అనేది నేను వీడియో చెప్పాలనుకుంటాను. నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నది అదే. ఎవరినో తిట్టాలనో అంటే కుటుంబాలు అన్న తర్వాత ప్రతి కుటుంబంలో అంటే వీళ్ళ ఫ్యామిలీ అయినా కాదు, బయట ఫ్యామిలీస్, మన రియల్ లైఫ్లో కూడా మన ఫ్యామిలీస్లో కూడా 100 ప్రాబ్లమ్స్ ఉంటాయి. కుటుంబం అన్నాక ఏ కుటుంబం లేని ప్రాబ్లం ఏది లేదు. అది ఏ రేంజ్ ఎంత పెద్ద కుటుంబం అన్నా సరే, అది హీరోలా, క్రికెటర్లా, సెలబ్రిటీలా, రాజకీయ నాయకులు ఉంటాయి ప్రాబ్లమ్స్ అన్నీ. బట్ వీళ్ళ మీద ఫోకస్ ఎక్కువ ఉండేటప్పుడు ప్రజలకి ఏదైనా మంచి చెప్పాలి అన్న ఒక మంచి ఉద్దేశంతో వీళ్ళు ఏదైనా మెసేజ్ పెట్టినప్పుడు, ట్వీట్లు వేసినప్పుడు వీళ్ళు పాటిస్తే ప్రజలకి ఇంకొంచెం అవగాహన పెరుగుతుంది, వాళ్ళకి కొంచెం అర్థమవుతుంది ఏం జరుగుతుంది అన్నది. ఫస్ట్ వీళ్ళే ఇట్లా ఇది చేసుకుంటే వీళ్ళని అభిమానించేటోళ్ళు, వీళ్ళ ఫాదర్ అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి, షర్మిలమ్మ గారికి వీళ్ళకి క్రేజ్ వచ్చింది, వీళ్ళకి పేరు వచ్చిందంటే రాజశేఖర రెడ్డి గారి నుంచి వచ్చింది. కవిత గారికి, కేటీఆర్ గారికి ఈరోజు ఈ క్రేజ్, ఈ పేరు వచ్చిందంటే కేసీఆర్ గారి దగ్గర నుంచి వచ్చింది. సో వాళ్ళని కేసీఆర్ గారిని అభిమానించే వాళ్ళు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు కావచ్చు, వీళ్ళని అభిమానించే ఇండివిజువల్గా వీళ్ళని అభిమానించే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కొన్ని వీళ్ళని చూసి నేర్చుకోవాలంటే ఫస్ట్ వీళ్ళు సరిగ్గా ఉండాలి. ఇట్లా వీళ్ళే పంచాయతీలు పెట్టుకుంటే వాళ్ళ క్యాడర్కి, వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళు ఏం మెసేజ్ ఇచ్చినట్టు. వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.